అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ నుంచి కొంతమంది వైసీపీ పార్టీలోకి వెళ్ళారు. సరే, దీనికన్నా ముందు ఈ ఎందుకోసం జరుగుతుంది ఈ పార్టీ చేరికలు? టీడీపీ నుంచి టీడీపీలో ఉండొచ్చుగా, టీడీపీ నుంచి వైసీపీలోకి చేరడానికి గల కారణాలేంటి? అసలు ఎందుకు చేరొచ్చు? టీడీపీ నుంచి అభ్యర్థి లేడా అంటే అభ్యర్థి ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి మద్దతు ఇవ్వచ్చు కదా, వీళ్ళు ఎందుకు చేరలేదు అన్న కారణం. ఓకే, సపోజ్ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక గ్రామంలోన ఒక నాయకుడు ఉన్నప్పుడు ఆ నాయకుడు గ్రామ స్థాయి నాయకుడుగానే ఉండొచ్చు, లేదా నియోజకవర్గ స్థాయి నాయకుడు అవ్వచ్చు. సరే, అలా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలోన ప్రతి వ్యక్తికి కానీ నమ్మకం, భరోసా కల్పించినట్లయితే వాళ్ళు ఈ అభ్యర్థితోనే ఉండే అవకాశం ఉంది. సరే, అలాంటి నమ్మకం కల్పించలేని పట్ల వాళ్ళు వేరే అభ్యర్థి వైపు వెళ్ళిపోయి ఉంటారు. సరే, ఇప్పుడు ఈ లాజికల్గా ఈ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు మన మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ నుంచే వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. సరే, దీనికి ప్రధాన కారణం ఏంటి అని కొన్ని క్వశ్చన్స్ అయితే పునరావృతమయ్యాయి నాకు. ఒకటి, ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి వీళ్ళకు నచ్చట్లేదా? సరే, ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి వల్ల వీళ్ళు ఏమన్నా నష్టపోయారా? సరే, ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి పట్ల వీళ్ళకి ఎలాంటి ఒపీనియన్ ఉంది? సరే, ఇప్పుడున్న టీడీపీ అభ్యర్థి కాకుండా వాళ్ళ పర్సనల్ విషయాలు ఏవైనా ఉన్నాయా? ఇక్కడ ప్రస్తుతం టీడీపీలో నుంచి వైసీపీలోకి వెళ్ళడానికి అనేక కారణాలు, అనేక క్వశ్చన్స్ అనేటివి ఉత్పన్నమవుతున్నాయి. దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే, రాజకీయ కోణంలో దీన్ని చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ కంటే వైసీపీ పార్టీ బలపడే అవకాశం ఉంది. ఏ విధంగా అంటే, సపోజ్ చూసుకుందాం, ఈ నియోజకవర్గంగా ప్రధానంగా ఓట్ బ్యాంక్ కలిగిన పార్టీలు ఏవైనంటే ఒకటి టీడీపీ పార్టీ, ఒకటి వైసీపీ పార్టీ. ఈ రెండు పార్టీలకి ఈ నియోజకవర్గంలో బలమైన క్యాడర్ ఉంది. సిక్కారెడ్డికి టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఆయనకి ప్రస్తుతం ఇప్పుడు జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టింది టీడీపీ పార్టీ. సరే, అక్కడితో కట్ చేస్తే ఇప్పుడు ప్రస్తుతం వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి టికెట్ అనేది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు పోటీ ఎవరు? బాలనాగిరెడ్డి మరియు రాఘవేందర్ రెడ్డి మధ్య పోటీ అనేది జరుగుతుంది. సరే, అలా జరుగుతున్న తరుణంలోన ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఇదే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వడం వల్ల వైసీపీ పార్టీలో నుంచి ఎంతమంది టీడీపీ పార్టీలోకి చేరారనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే పూర్తిగా ఈ నియోజకవర్గ పరిధిలోన పరిశీలించినట్లయితే ఇక్కడ వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి ఏ వ్యక్తి వెళ్ళలేదు. సరే, వైసీపీ పార్టీకి ఏవైతే ఓట్ బ్యాంక్ ఉందో ఆ ఓట్ బ్యాంక్ అనేది వైసీపీ పార్టీకి అలానే ఉంది. వైసీపీ పార్టీ ఓట్ బ్యాంక్ అనేది ఎక్కడ చెదురు కాలే, అంటే కాన్స్టెంట్ గా వాళ్ళు ఓట్ బ్యాంక్ అనేది వాళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర అలానే ఉంది. వాళ్ళకి సంబంధించిన నాయకులు, వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు, సరే మిగతా నాయకులు కానీ ఇతర వ్యక్తులు కానీ ఆ పార్టీకి సంబంధించిన ఆ పార్టీని ఆదరించే వ్యక్తులు, ఆ పార్టీ అభ్యర్థిని అభిమానించే వ్యక్తులు అలానే ఆ పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం కొత్త వ్యక్తి ఎవరు? వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి. సరే, ఇప్పుడు మెయిన్ గా ఫోకస్ చేయాల్సిన పని ఏంటంటే, సరే ఎంతమంది నియోజకవర్గంలోన వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులున్నారు, నాయకులున్నారు, వాళ్ళని ఫోకస్ చేయాలి. ఒకవేళ ఫోకస్ చేయగలిగితేనే ఇక్కడ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజల కానీ తర్వాత నాయకులు కానీ ఒకటైనప్పుడే ఆ నాయకుడిని గెలిపించే అవకాశం ఉంటుంది. మిగతా సపోజ్ ఓన్లీ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలే ఈ నియోజకవర్గం మొత్తం ఉన్నారంటే అది కూడా కాదు. ఈ నియోజకవర్గంలో అనేక కులాలు, అనేక మతాలు కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళపైనే ఫోకస్ కాకోకుండా ఇతర సామాజిక వర్గాల అభ్యర్థుల ఓట్లు మనము రాబట్టుకుంటేనే సక్సెస్ అవ్వగలుగుతాము. ఎందుకంటే ప్రధానంగా ఈ నియోజకవర్గంలోన ఎక్కువ శాతం వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకులే ఉన్నారు. సరే, ఇప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వాల్మీకి, ఇప్పుడు నాయకులు వాల్మీకి, ఆ నాయకులు ఈ అభ్యర్థికి చేసినట్లయితేనే ఈ నియోజకవర్గంలో గెలవగలుగుతాడు. లేకపోతే టఫ్ అండ్ ఫైట్ నడిచే అవకాశం అయితే ఉంది. సపోజ్ కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం. ఒకానొక సందర్భంలోన ఇదే వైసీపీ పార్టీ ఈ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు అనేటివి జరిగాయి కొన్ని విలేజ్ల్లో. గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ ఒక అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి ఉంటాడు, ఇతర కులాలకు సంబంధించిన అభ్యర్థి ఉంటాడు. వీళ్ళిద్దరు క్యాస్ట్లు వేరు, కానీ ఊరు ఒకటే. కానీ ఈ ఊర్లో మెజారిటీ ప్రజలు, మెజారిటీ ఓట్ షేర్ ఎవరిది ఉందంటే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఓటు. సరే, అప్పుడు ఆ ఊరిలో ఉన్న ప్రజలు ఈ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని కాకుండా ఇతర సామాజిక వర్గాలకు చెందిన నాయకుని గెలిపించింటారు. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఒక తాటిపైన లేరు. కాబట్టి ఈ నియోజకవర్గంలోన గెలిచే అవకాశాలు కూడా తక్కువ. అందువలన ఇదే ఇప్పుడు మనం మాట్లాడుతున్న విషయం రిలేటెడ్ ఏదైతే రచ్చుమర్రి గ్రామంలోన కొంతమంది వాల్మీకి నాయకులు వైసీపీ పార్టీలోకి చేరారు. చేరడం వల్ల ప్రధానంగా బలపడే పార్టీ ఏదైతే ఉంది అది వైసీపీ పార్టీ. ఎందుకంటే వైసీపీ పార్టీకి ఓట్లు కాన్స్టెంట్గా ఉన్నాయి, వాటితో పాటు మిగతా ఓట్లు అనేది యాడ్ అవుతున్నాయి తప్ప ఎక్కడ వైసీపీ పార్టీ ఓట్లు అనేది పక్కకు పోలేదు. కాబట్టి గెలవాలనుకుంటే ఈ నియోజకవర్గంలోన ఏదైతే వాల్మీకి నాయకులు ఉన్నారో ముందుగా మీ ఫోకస్ ఒక వాల్మీకి నాయకులే కాకుండా ఇతర కులాలు, ఇతర మతాల వాళ్ళను కూడా ఆదరించండి. తరువాత వాళ్ళని మెస్మరైజ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోండి, అప్పుడు గెలవగలుగుతారు. టీడీపీ పార్టీలో వాల్మీకి నాయకులు ఉన్నారు, వైసీపీ పార్టీలో వాల్మీకి నాయకులు ఉన్నారు. ఈ రెండు పార్టీలోన వాల్మీకి నాయకులు అనేది ఉన్నారు. ఉన్నప్పుడు ఎవరైతే ఈ సామాజిక వర్గానికి బెటర్ చేస్తారో, ఎవరైతే ఈ సామాజిక వర్గాన్ని రాజకీయంగా ముందుకు తీసుకెళ్తారో, ఆ హామీలు, ఆ ప్రజల సమస్యలు తీర్చగలిగితే అప్పుడు ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఓటేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఏ కారణాల దృష్ట్యానో కానీ ఇక్కడ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పోతున్నారు. కాబట్టి ఇక్కడ టీడీపీ పార్టీ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఈ నియోజకవర్గంలోన కొంచెం పట్టు పెరిగే అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంది. ఈ ఎన్నికల ఏవైతే ఉందో ఈ ఎన్నికల సమయంలోన ఆ పట్టుని సడలించినట్లయితే టీడీపీ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఈ నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తుంది.